Welcome to the channel English Badi official. ఈరోజు తెలుగు వార్తల్ని ఇంగ్లీష్లో తెలుసుకుందాం. మనమే పరిష్కరించుకుందాం. మనమే పరిష్కరించుకుందాం. రైట్ చూడండి, దీన్ని ఇంగ్లీష్లో చెప్దాం. ఇక్కడ కుందాం, దామ్ అనేది ఉంది చూడండి. ఇది అంటే మనం ఒక్కరమే చెప్పకుండా ఇతరులని కలుపుకొని చెప్తున్నట్టుగా ఉంది కదా. పరిష్కరించుకుందాం అని వేరే వాళ్ళతోటి అంటున్నట్టు, మన దగ్గర ఎదురుగా ఉన్న వాళ్ళతోటి కదా. అలాంటప్పుడు మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలంటే let us, L E T U S, let us అని చెప్పాలి. దీన్ని షార్ట్ ఫామ్లో లెట్స్ అని చెప్తాం. సో let's ఏం చేయాలి? లెట్స్ అంటే చేద్దామని అర్థం. లెట్స్ ఏం చేయాలి? పరిష్కరించుకుందాం. పరిష్కరించుకొనుట అంటే సాల్వ్ చేసుకొనుట. S O L V E, solve. Let's solve, పరిష్కరించుకుందామంటే let's solve అంటే మనం పరిష్కరించుకుందామని అర్థం. అది let us, అజ్ అంటే వీకి ఇంకొక ఫామ్ అనమాట. అది మనమే, మనమే అంటే మనకు మనమే అని అర్థం. అంటే అది అవర్ సెల్వ్స్ అని చెప్పాలి. Our selves, okay. Let's solve our selves. So ఇలానే కాకుండా ఇట్ అని చెప్తే ఇంకా బాగుంటుంది. Let's solve it our selves ఇలా చెప్పాలి. Let's solve it our selves. న్యాయస్థానాలు వద్దు. న్యాయస్థానాలు వద్దు. ఇలాంటి పదాలని మనం రోజు వింటూనే ఉంటాం. సో ఎలా చెప్పాలో చూడండి. వద్దు అంటే ఇది నెగిటివ్ వర్డ్ కాబట్టి నో చెప్పాలి. No courts, no need courts అని చెప్పాలి. నో నీడ్ కోర్ట్స్, న్యాయస్థానాలు వద్దు, అక్కర్లేదు అని. లేదా నో కోర్ట్స్ నీడెడ్ అని కూడా చెప్పొచ్చు. నో కోర్ట్స్ నీడెడ్, న్యాయస్థానాలు అక్కర్లేదు. నో నీడ్ అంటే అవసరం లేదు అని అర్థం. నో కోర్ట్స్ నీడెడ్, న్యాయస్థానాలు అవసరం లేదు. కూర్చొని చర్చిద్దాం. కూర్చొని చర్చిద్దాం, ఇది కూడా దామ్ అని ఉంది కదా, లెట్స్ అనే చెప్పాలి. Let's sit and discuss అని చెప్పొచ్చు. Let's sit and discuss. జల వివాదాలకు శాశ్వతంగా స్వస్తి చెబుదాం. స్వస్తి అంటే ఏమని అర్థం చేసుకోవచ్చు? ముగింపు పలుకుదాం అని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ దామ్ అని ఇక్కడ కూడా ఉంది కాబట్టి లెట్స్తోనే చెప్పాలి. ఫుల్ స్టాప్ పెడదాం, ముగింపు పలుకుదాం అని అంటాం కదా, ఆ విధంగా అనమాట. So let's put an end, let's put an end, ముగింపు పలుకుదాం. లేదా let's put a full stop, ఈ విధంగా కూడా అనవచ్చు. Let's put a full stop లేదా let's put an end.
ఎలా? శాశ్వతంగా, పర్మనెంట్లీ, శాశ్వతంగా, పర్మనెంట్లీ. దేనికి? జల వివాదాలకు. వివాదాలు అని అంటే డిస్ప్యూట్స్ అని అంటాం కదా, డిస్ప్యూట్స్ అంటే వివాదాలు. జల వివాదాలు అంటే waterdisputes. రైట్, ఒకసారి చూడండి. Let's put an end permanently to waterdisputes, ఈ విధంగా చెప్పవచ్చు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య జల వివాదాలను శాశ్వతంగా పరిష్కరించుకుందాం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి జల వివాదాలను, నీటిపైన ఉన్నటువంటి వివాదాలను శాశ్వతంగా పరిష్కరించుకుందాం. రైట్, ఇక్కడ వర్బ్ ఏంటి? మనకి english ఈజీగా అర్థం కావడం కోసం ముందుగా మనం వర్బ్ని తెలుసుకుంటున్నాం. పరిష్కరించుకుందాం అనేది వర్బ్ అవుతుందన్నమాట. పరిష్కరించుకుందాం అని ఉంది కాబట్టి ఇక్కడనే సబ్జెక్టు ఉంది. సో let's, let's solve ఎలా? శాశ్వతంగా. Let's solve permanently. వేటిని పరిష్కరించుకుందాం? దేనిని పరిష్కరించుకుందాం? జల వివాదాలను, waterdisputes. waterdisputes ఇవి దేనికి సంబంధించినవి లేదా ఎక్కడ ఉన్నటువంటి waterdisputes ఇవి అంటే రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి. మధ్య అనేది ప్రిపోజిషన్ అవుతుంది కాబట్టి ముందే చెప్పాలి, between Telangana and Andhra Pradesh states, ఇలా చెప్తాం. రైట్, ఒకసారి ఫస్ట్ నుంచి let's solve permanently waterdisputes between Telangana and Andhra Pradesh states, ఈ విధంగా చెప్పొచ్చు. ఈ అంశాలపై పంచాయతీలు న్యాయస్థానాలు వద్దు. ఇది నెగిటివ్ సెంటెన్స్. ఈ అంశాలపై పంచాయతీలు న్యాయస్థానాలు వద్దు. వద్దు అనేది మనం ఇది నెగిటివ్ సెంటెన్స్ కాబట్టి మనం వద్దు అనేది చెప్తున్నాం. నో, ఎన్ఓ, నో. ఏం వద్దు? న్యాయస్థానాలు వద్దు, నో కోర్ట్స్ లేదా నో నీడ్ కోర్ట్స్. ఇంకా ఏంటి? And panchayatis, no need courts and panchayatis. ఈ అంశాలపై, ఆన్ these issues, issues అంటే అంశాలు. Right, no need courts and panchayatis on these issues, ఇలా చెప్తాం. మనమే కూర్చొని చర్చిద్దాం. మనమే, మనమే అంటే అవర్ సెల్వ్స్ అని చెప్పాలి. మనమే కూర్చొని చర్చిద్దాం. We discuss, we discuss లేదా let's discuss అని చెప్దాం. దామ్ అని ఉంది కదా, let's discuss sitting కూర్చొని అంటే సిట్టింగ్, అవర్ సెల్ఫ్స్ అని ఏపీ సీఎం chandrababuకు తెలంగాణ cmrevanthreddy విజ్ఞప్తి చేశారు. రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ వర్బ్ ఏంటి చూడండి, విజ్ఞప్తి చేశారు అనేది వర్బ్ అవుతుంది కదా. సో ఎవరు విజ్ఞప్తి చేశారు? Telangana cmrevanthreddy. Telangana cmrevanthreddy ఏం చేశారు అని మళ్ళీ ఒక క్వశ్చన్ అనుకుందాం. విజ్ఞప్తి చేశారు. విజ్ఞప్తి చేయడం అంటే అపీల్ చేయడం అనమాట. Appealed, A P P E A L E D, appealed. Telangana cmrevanthreddy appealed. ఎవరికి అపీల్ చేశారు? ఏపీ సీఎం chandrababuకు. ఏపీ సీఎం chandrababu ఏమని? మనమే కూర్చొని చర్చిద్దామని. చర్చిద్దాం, టు డిస్కస్, కూర్చొని, టు సిట్ అండ్ డిస్కస్ అంటే బాగుంటుంది. టు సిట్ అండ్ డిస్కస్ ఎవరితో? మనమే, అవర్ సెల్ఫ్స్. రైట్, ఒకసారి చూడండి. Telangana cmrevanthreddy appealed to A P C M chandrababu to sit and discuss our selves, ఇలా చెప్పాలి. rangareddy జిల్లా maheshramలోని ఫ్యాబ్ సిటీలో Sujan Medicare private limited I V fluids తయారీ సంస్థను శుక్రవారం ప్రారంభించిన ఆయన, ఆయన అంటే cmrevanthreddy, అనంతరం అక్కడి సభలో మాట్లాడారు. రైట్, చూడండి, ఎప్పుడు? శుక్రవారం నాడు, ఆన్ ఫ్రైడే. ఆన్ ఎందుకు చెప్పాలంటే వారాల పేర్లు చెప్పేటప్పుడు వారాల పేర్లకు ముందుగా ఆన్ ప్రిపోజిషన్ కూడా చెప్పాలి. అంటే నాడు అని అర్థం వస్తుంది. ఆన్ ఫ్రైడే అంటే శుక్రవారం నాడు అని. అనంతరం అంటే లేటర్. ఈ పదాన్ని మనం తర్వాత కూడా చెప్పొచ్చు. ఆఫ్టర్ అని చెప్తాం. లేటర్ అంటేనే తర్వాత చెప్పాలి, ఆఫ్టర్ అంటే ముందే చెప్పొచ్చు. ఆఫ్టర్ ప్రారంభించిన అంటే inauguration. After inauguration, after inauguration ఏంటి ఇనాగరేట్ అయింది? Sujan Medicare private limited I V fluids, I V fluids తయారీ సంస్థ. తయారీ అంటే మ్యానుఫ్యాక్చర్, మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ. సంస్థ అంటే ఇక్కడ ఫ్యాక్టరీ అని చెప్పాలి. మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ ఎక్కడ? ఫ్యాబ్ సిటీలో, at Fab City. At Fab City ఎక్కడుంది అది? maheshramలో ఉంది. ఎట్ ఫ్యాబ్ సిటీ maheshram, rangareddy జిల్లాలో, ఇన్ rangareddy డిస్టిక్. అక్కడి సభలో మాట్లాడారు అని చెప్పడానికి he spoke in the meeting there. Thank you.